Renu Desai గురించి మనకు తెలియందేమీ లేదు. పవన్ కళ్యాణ్, రేణు దేశాయ్ ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకొని తర్వాత కొన్ని కారణాల వల్ల ఇద్దరూ విడిపోయి జీవిస్తున్నారు. ప్రస్తుతం రేణు దేశాయ్ ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని వేరేగా జీవిస్తున్నారు. ఆమె పవన్తో విడాకులు తీసుకొని చాలా కాలం అయినప్పటికీ తెలుగు ఇండస్ట్రీలో ఆమెకంటూ ప్రత్యేక స్థానం ఉంది. పవన్ కళ్యాణ్తో విడిపోయిన తర్వాత రేణు దేశాయ్ తన ఇద్దరు పిల్లలతో పూణేలో సెటిల్ అయ్యారు. ఇండస్ట్రీకి దూరం అయినప్పటికీ సోషల్ మీడియా ద్వారా తన వ్యక్తిగత విషయాలను అభిమానులతో పంచుకుంటూ ఉంటుంది. రేణు దేశాయ్ చాలా కాలం తర్వాత తెలుగు సినిమాలలో నటించింది. రేణు దేశాయ్ ఇటీవల తన సెకండ్ ఇన్నింగ్స్ను కూడా స్టార్ట్ చేసింది. రవితేజ హీరోగా నటించిన టైగర్ నాగేశ్వర సినిమాలో రేణు దేశాయ్ ఓ ముఖ్య పాత్రలో నటించింది. అయితే ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టింది. ఈ మధ్య రెండో పెళ్లి చేసుకోవాలని ప్రకటించినప్పటికీ పవన్ అభిమానుల విమర్శలకు ఆ నిర్ణయం వెనక్కి తీసుకుంది. ఈ సమయంలో ఆమె పవన్ కళ్యాణ్ నుంచి తీవ్ర ట్రోలింగ్ కూడా గురైంది. పవన్ అభిమానులకు ఆమె అదే రీతిలో కౌంటర్ ఇచ్చేవారు. ప్రస్తుతం Renu Desai Bhagavad Gita foundation for Vedic స్టడీస్కు chief అడ్వైజర్గా కొనసాగుతున్నారు. ఈ క్రమంలోనే శుక్రవారం తెలంగాణ అటవీ పర్యాటన దేవాలయ ధర్మాదాయ శాఖ మంత్రి కొండా సురేఖను కలిశారు. జూబ్లీహిల్స్లోని కొండా సురేఖ నివాసంలో మంత్రిని మర్యాదపూర్వకంగా కలిసిన రేణు దేశాయ్ కొండా సురేఖతో అనేక అంశాలపైన మాట్లాడారు. కొండా సురేఖతో భేటీ సందర్భంగా రేణు దేశాయ్ వన్యప్రాణుల సంక్షేమం, పర్యావరణం, ఆధ్యాత్మిక రంగాలకు చెందిన అనేక విషయాలపై చర్చించారు. Bhagavad Gita foundation for Vedic studies ఆధ్వర్యంలో ప్రపంచంలోనే తొలిసారిగా నెలకొల్పుతున్న గీతా యూనివర్సిటీకి సంబంధించిన వివరాలను రేణు దేశాయ్ కొండా సురేఖకు వివరించారు. మంత్రిగా కొండా సురేఖ సహాయ సహకారాలు కావాలని రేణు దేశాయ్ కొండా సురేఖను కోరారు. ఈ క్రమంలోనే వచ్చే వారం ఏపీ మంత్రి అనం రామనారాయణ రెడ్డిని కలిసే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఆనంతో పాటు deputy cm Pawan కళ్యాణ్తో కూడా ఆమె భేటీ కానున్నారనే వార్త వైరల్గా మారింది. ప్రస్తుతం ఉన్న బిజీ లైఫ్లో పిల్లలకు ఆధ్యాత్మికత చాలా అవసరమని దీని గురించి వివరించి యూనివర్సిటీ ఏర్పాటుకు మంత్రులతో రేణు దేశాయ్ చర్చించనున్నారు. దీంతో పవన్ కళ్యాణ్లో ఉన్న కొన్ని లక్షణాలు రేణు దేశాయ్లో కూడా ఉన్నాయని అభిప్రాయపడుతున్నారు. మనసులోనే ఆమెను మెచ్చుకుంటున్నారు. రేణు దేశాయ్ కూడా పవన్ లాగానే పర్యావరణాన్ని కాపాడాలని ఆలోచన ఉన్న వ్యక్తి. అంతేకాదు పవన్ లానే ధార్మిక చింతన ఉన్న వ్యక్తి. ఈ విషయం కొండా సురేఖతో మాట్లాడిన అంశాలపై వ్యక్తమవుతుంది. ఇదిలా ఉంటే విడాకుల తర్వాత తొలిసారి ఇలా అఫీషియల్గా పవన్ను రేణు దేశాయ్ కలుస్తున్నారని తెలుసుకున్న ఫ్యాన్స్ ఫుల్ ఖుషీలో ఉన్నారు.